My name is Sai Lakshmi, 5th class, Nallagattu Thanda, Gattu మండలం.
My name is Susmita, 5th class, Nallagattu Thanda, Gattu మండలం.
ఓకే, ఆ కూడిక లెక్క చేస్తారా?
చేస్తాం.
చేయండి. ఫస్ట్ చూడండి, ఒక్కొక్కసారి ఎన్ని సంఖ్యలు చూడండి. ఏది పెద్దదో అండర్లైన్ చేయండి. అక్కడ ఫస్ట్కి వెళ్ళి రండి. ఎన్ని ఉన్నాయి చూడు, కౌంట్ చేయండి.
1, 2, 3, 4.
నెక్స్ట్.
1, 2, 3, 4, 5, 6, 7.
ఓకే.
1, 2, 3, 4.
1, 2, 3,
1.
ఏది పెద్ద సంఖ్య అన్నిటికీ అంటే అండర్లైన్ చేయండి. ఇచ్చిన పెద్ద సంఖ్యలు ఎన్ని అంకెలు ఉన్నాయి?
1, 2, 3, 4, 5, 6, 7.
7 కాబట్టి ఎన్ని లైన్స్ చేయాలి?
8.
ఏంటి?
1, 2, 3, 4, 5.
ఆన్సర్ కోసం ఒక లైన్ వేయండి. ఓకే, పైన ఇచ్చిన లెక్క అందులో ఒక్కొక్క అంకె అందులో వేయండి.
7, 3, 4, 6, 0, 0.
Okay, right. Next అంకెలు నీట్గా మంచిగా రాయండి. నెక్స్ట్.
6, 8, 4.
ఉండాలి.
4, 5, 7,
7, 9, 7.
ఓకే, నెక్స్ట్ అంకె రాయండి. నెక్స్ట్ సంఖ్య రాయి.
4, 5, 3, 4,
3, 0, 0.
నెక్స్ట్.
6,
6, 8, 6, 0, 0,
0,
9, 0, 0, 0.
ఓకే, అన్ని సంఖ్యలు బాక్సులో వచ్చేసినాయి కదా. ఇప్పుడు అడిషన్ చేయండి.
7, 6, 13. 13కి 4, 7.
13కి 4 కలిపితే అని అడుగు.
13కి 4 కలిపితే
17.
17కి 6 కలిపితే 23.
23. 24.
17కి 6 కలిపితే
23 sir.
20.
23.
Yes, 23.
23కి 9 కలిపితే
నిదానంగా చెప్పండి ఆలోచించి.
38.
32.
30, 32.
8.
3 ఎక్కడ, 2 ఇక్కడ కదా. నెక్స్ట్
3కి 8 కలిపితే 11.
11కి 5 కలిపితే
16.
16. 16కి 8 కలిపితే
24.
24. Yes, correct.
24కి 3 కలిపితే 27.
4కి 3 కలిపితే
గట్టిగా చెప్పండి.
27.
27. Very good.
4కి 4 కలిపితే 8కి 3 కలిపితే
8. 11.
11కి 6 కలిపితే 7కి 2 కలిపితే
17. 19.
మళ్ళీ ఒక్కసారి చూడండి, ఇది కరెక్టేనా? 19.
6కి 5 కలిపితే 11.
5 కలిపితే 11కి 4 కలిపితే
15.
15కి 1 కలిపితే 16.
16. 7కి 1 కలిపితే 8.
8.
9 8కి 9కి 0 కలిపితే 9.
9కి 0 కలిపితే
9కు జీరోస్ 4 టైమ్స్ ఉన్నాయి కదా, జీరోస్ ఉన్నాయి కదా, పైన 0 0 ఉన్నాయి కదా, అవి కలిపితే 9 ఉంటుందా? మారదా? ఎన్నిసార్లు 0 కలిపినా అంతే కదా.
మారదు.
ఓకే,
7కి 0 కలిపితే
7.
ఒక్కసారి ఆన్సర్ మంచిగా దిద్దండి, అక్షరాలు బాగా దిరాయండి. కింద కింద ఆన్సర్ ఒకటే. మీరు ఒకటి మర్చిపోయినారు, కూడిక గుర్తు వేయలే లెఫ్ట్ సైడ్. అది ఏంది? అడిషన్, అడిషన్ కదా. ఇప్పుడు చదువుదామా?
చదువుదాం.
చదవండి. వన్ సెంటెన్స్ అని ఇక్కడ చూడండి, ఇక్కడ కనపడాలి కదా.
Ones, tens, hundreds, thousands, thousands, lakhs,
10,000, 10 lakhs.
నువ్వు పక్క జర ఒక నిమిషం, నువ్వు కదా చదవమ్మా, కనిపిస్తలేదు. చెప్పు.
Ones, tens, hundreds, lakhs,
Thousands,
చదువుతా.
thousands, 10
మళ్ళీ రా, మళ్ళీ ఫస్ట్ నుంచి రా, ఫస్ట్ నుంచి రా.
Ones, tens, Hundreds, thousands,
thousands,
10,000s, Lakhs, 10 lakhs.
lakhs. నువ్వు చదువు.
Ones, tens, hundreds, thousands, 10,000s, lakhs, 10 lakhs.
Okay, 10 lakhs కదా. ఇప్పుడు 10 lakhs అన్నప్పుడు 79 lakhs వస్తుంది. చదవాలా? 79 lakhs.
79
79 lakhs 86,972.
ఒక్కసారి మళ్ళీ.
79 lakhs 86,972.
ఒక్కసారి పక్క జరగండి. 79,86,972, 79,86,972. Yes, ఒకసారి క్లాప్స్ కొట్టండి. చాలు చాలు. లెక్క బాగా చేసినారు కదా?
అవును సార్.
Okay, very good.